అండి నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. ఈరోజు చూపిస్తున్నానండి parota ఎలా చేసుకోవాలని. అది చాలా బాగుంటుందండి, చాలా పొర పొరలుగా వస్తుంది. అన్ని గ్రేవీలకి ఇది సూట్ అవుతుంది, వెజ్ నాన్ వెజ్ ఏదైనా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ రెండు కప్పులు అయితే మైదా తీసుకోవాలండి. దాని తర్వాత పావు కప్పు అయితే సూజీ వేసుకుంటున్నాను, అదేండి బొంబాయి రవ్వ. నెక్స్ట్ ఇక్కడ ఒక స్పూన్ అయితే షుగర్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇవంతా కూడా మనం బాగా పిండితో పాటు ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో నేను రెండు స్పూన్లు అయితే నెయ్యి తీసుకుంటున్నానండి. ఫస్ట్ నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. దాన్ని మొత్తం పిండితో పాటు ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో నీళ్ళు పోసుకుని మనం చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. చపాతీ ముద్ద అయితే ఎలా కలుపుకుంటాం అంత గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా చూడండి, ఈగా ఇలా మెత్తగా కొంచెం ఇలా కలుపుకోవాలి. దానిపైన మిగిలిన నెయ్యి ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుంటున్నాను. దీనిపైన అప్లై చేసుకోవాలి. అలా అప్లై చేసుకుంటే మనకి గట్టి పడకుండా ఉంటుంది. చపాతీ పిండి ఇలా కలుపుకున్నాం కదా, ఇది గట్టిపడకుండా ఉంటుందన్నమాట. దానిపైన నేను క్లాత్ వేసుకుంటున్నానండి, తడిపేసుకున్నాను. తడుపుకున్న తడి క్లాత్ని ఇలా వేసుకోవడం వల్ల మనకి పిండి అనేది గట్టిపడకుండా ఉంటుంది, పైన ఆరిపోకుండా ఉంటుంది, మెత్తగా అలాగే ఉంటుంది. చూడండి, నెక్స్ట్ వన్ అవర్ అయితే నానపెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత నేను బయటకు తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని ఒక ముద్దలో హాఫ్ ముద్ద చేసుకుంటున్నానండి. ఇంకా మిగిలిన హాఫ్లో నేను నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను, సరిభాగాలుగా. మీరు చూడండి, కావాలంటే మీరు రెండు ముక్కలుగా కట్ చేసుకుంటే మీరు పెద్ద సైజులో వస్తుంది parota. నేను చిన్నవి చేస్తున్నాను కాబట్టి నాలుగు భాగాలుగా నేను కట్ చేసుకున్నాను. సో మీరు కావాలంటే ఆ రెండు ముక్కలుగానే చేసుకుని మీరు పెద్ద పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఉండలుగా చుట్టేసుకోవాలి. ఉండలుగా చుట్టుకొని ఆ ఉండల పైన మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేయకపోతే అవి గట్టి పడిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ అదే క్లాత్ని మళ్ళీ దీనిపైన వేసేసుకుంటున్నాను. ఒక ఉండ మాత్రం తీసుకుంటున్నాను ఇప్పుడు parota చేయడానికి. ఉండ తీసుకుని చూడండి ఎలా ఒత్తుకుంటున్నానో, బాగా పల్చగా ఒత్తేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పల్చగా ఒత్తుకున్న తర్వాత దీనిపైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల మనకి పొర పొరలుగా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇది తీసేసుకోవాలండి. ఇది బాగా మెల్లగా చూడండి ఇలా తీసేసుకోవాలి. దగ్గరికి తీసేసుకునేటప్పుడు మనకి ఇలా వస్తుందన్నమాట. ఇలా పొడవుగా వచ్చినప్పుడు మనం ఇలా చుట్టుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇదే విధంగా చుట్టుకుంటే మనకి పొరలు పొరలుగా అనేది వస్తుంది. అలా చూపిస్తున్నాను కదా. ఇంకొకటి రకంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇంకొక ఉండ తీసుకున్నాను, దాన్ని కూడా ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత దీనిపైన కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మీ దగ్గర చాకు ఉంటే చాకు, లేదంటే పిజ్జా కటర్ ఉంటే పిజ్జా కటర్తో కూడా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోవాలండి. మొత్తం చిన్న చిన్నగా పార్ట్ పార్ట్గా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా మళ్ళీ తీసేసుకోవాలండి బయటికి. ఇలా పైకి తీసేసుకుని ఇలా మనం అంత దగ్గర చేర్చుకోవాలి. మొత్తం అన్నీ దగ్గర చేర్చుకుని ఇది కూడా మొత్తం అలా చుట్టుకోవాలండి. ఇందాక చూపించాను కదా, అదే విధంగా సేమ్ ప్రాసెస్ అలాగే చుట్టుకుని ఇలా పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకుని ఇవి మొత్తం స్టార్ట్ చేసుకోవాలండి పరోటాలు. ఇలా చూడండి, ఇలా ఒత్తుకోవాలి. మనకి బని ఎక్కువ పల్చగా ఒత్తేసుకోవద్దు, మరి పొంగదు మరీ పలచగా ఒత్తుకుంటే. సో ఈ విధంగా కొంచెం లావుగానే ఉండాలండి. అప్పుడు మీడియం సైజులో మనం ఆయిల్ వేసుకుంటూ ఇలా రెండు పక్కల కొంచెం మీడియం మంట పైనే కాల్చుకోవాలి. అలా అటు ఇటు తిప్పుకుంటూ చూడండి, ఒకటి తర్వాత ఒకటి మనం ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటూ మనం కాల్చుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఒత్తుకుంటూ వల్ల మనకి పొంగుతుందన్నమాట మనకి. నెక్స్ట్ ఇవంతా రెడీ అయిపోయాక ఒక పక్కన పెట్టేసుకోండి. ఒక పక్కన పెట్టుకొని దీని తర్వాత మనం ఇక్కడ ఫస్ట్ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే చేయాలి ఈ పని. నెక్స్ట్ ఇలా ట్యాప్ చేయాలండి ఇక్కడ రెండు మూడు సార్లు ఇలా అంటే మనకి పొర పొరగా విడుతుందనమాట. అప్పుడు మనకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.